నమస్కారం. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే వినాయక చవితి పండుగ చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే ప్రతి హిందువు ఏ శుభకార్యాలు జరుపుకున్నా ముందుగా గణాధిపతిని పూజించడం పరిపాటి. అందుకోసం భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చవితి రోజుని ఈ విఘ్నేశ్వరుడికి పూజా విధానం జరుపుకోవటం అనేది ఒక సాంప్రదాయం. చాలామంది వినాయకుడిని అంగరంగ వైభవంగా తొమ్మిది రోజులు నవరాత్రులు జరుపుకోవటం, అత్యంత భక్తి శ్రద్ధలతో నిమజ్జన కార్యక్రమంలో జరుపుకోవటం అనేది సాంప్రదాయంగా వస్తుంది. కానీ పర్యావరణాన్ని కాపాడడానికి మట్టి వినాయకుడిని వాడాలని అందరూ కోరుతున్నారు, నేను కూడా కోరుకుంటున్నాను. ఒక హిందువుగా మన పిల్లల చేత, ప్రతి తండ్రి కుర్రవాళ్ళ చేత, వాళ్ళ పిల్లల చేత పూజ చేయించడం, గణేష్ పూజ చేయించడం, వినాయకుడి చవితి పూజ చేయించడం, వ్రతం చదవటం, కల్ప పూజా విధానం, అందులో ప్రకృతికి సంబంధించినటువంటి అనేక పత్రాలు పిల్లలకి వివరించడం అనేది చేయాలి. ఎందుకంటే దాడిమి పుష్పం, దాడిమి పత్రం అంటారు. ఏమిటి చేయండి దాడిమి పత్రం? అశ్వత్థ పత్రం అంటారు. అంటే ఏమిటి? అలాగే ఆ పళ్ళు, అనేకమైనటువంటి ప్రకృతి ఇచ్చినటువంటి పళ్ళన్నీ కూడా మనం స్వామికి సమర్పించుకుంటాం. అంటే దీన్ని మనం ఈ సందర్భంగా పిల్లలకి, అసలు పిల్లలు కానివ్వండి పెద్దలు కానివ్వండి, ఎందుకు మనం వినాయక చవితి జరుపుకోవాలి అంటే, ఏ పనైనా సరే తలపెట్టేటప్పుడు విఘ్నములు లేకుండా మనకి గణాధిపతిని మనం పూజించడం అనేది మనకు ఆనవాయితీ వస్తుంది. అంటే ఏంటి, మనకి ఏ పని చేద్దామన్నా సరే ఆటంకాలు వస్తుంటాయి. ఆ ఆటంకాలు రాకుండా ఉండడానికి కోసం వినాయకుడిని మనం పూజించుకుంటాం. అది ఎలాగా అంటే మట్టి వినాయకుడిని మనం పూజించుకోవాలి. మనం కొంతమంది చాలా ఈ వాలంటీర్సు, ఈ యొక్క స్వచ్ఛంద సంస్థల వారు ఇస్తూ ఉంటారు గణేషుని పూజ ప్రతిమలు ఇస్తుంటారు, తీసుకోవచ్చు. లేదా మనం చిన్న వ్యాపారం కూడా మనం ప్రోత్సహించాలి కాబట్టి మన దగ్గర ఉన్న వాడి చేత మరి వారి కూడా కొనుగోలు చేసి మెయిన్ పత్రాలతో, పుష్పాలతో, కలువు పువ్వులతో పూజించాలి. పూజించి శమంతకమణి ప్రభావం దాని యొక్క కథ కూడా చదివి పెద్దలకి చెప్పాలి, పెద్దలు పిల్లలకి చెప్పాలి, పెద్దలు చదవాలి మాత్రం పిల్లలకి చెప్పాలి. ఇందులో ఈ రోజున ఏంటంటే మరి గణాధిపతికి ఇద్దరు భార్యలు, వారికి సిద్ధి బుద్ధి. అలాగే పిల్లలు, ఆయనకి ఇద్దరు పిల్లలు కుమారులు ఉన్నారు. ఎవరు? శుభం, లాభం. మరి ఇవన్నీ పిల్లలకి తెలపాలి అని ఒక నా ఆలోచన అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఈ సందర్భంగా గణపతి తత్వం గురించి మనం చెప్తున్నాం. మనం పూజ చేసేటప్పుడు మనం అన్ని మంత్రాలు చదివినా చదవకపోయినా సరే ఓం గం గణపతి ఏ నమః, ఓం గం గణపతి ఏ నమః, ఓం గం గణపతి ఏ నమః అని పూజ చేసినా చాలు. అంటే మంత్రాలన్నీ మనకి చదవన పెద్దలు చదువుతుంటే చిన్నపిల్లలు ఓం నమః అన్న చాలు అన్నమాట. అంటే ఇప్పుడు వినాయకుడు చూడగానే మనకి ఎవరైనా సరే మనిషిని చూడగానే మనకి రెండు ముఖాన్ని చూస్తాం. అలాగే వినాయకుడిని మనం చూడగానే ఏంటంటే ఫస్ట్ మనకి ఏంటంటే మొహంలో మనకి ఫస్ట్ చెవులు పెద్దవి కనిపిస్తాయి. అంటే చెవులు ఎందుకు అంటే అంటే భక్తుల యొక్క మొర ఆలకించడానికి. చూడండి, బిక్కవోల్లో వినాయకుడికి చెవులు పెద్దవైపోతున్నాయి. ఎందుకంటే భక్తులు మొర విని విని విని. అంటే మనం కూడా ఏం చేయాలి అంటే ఎవరు చెప్పినా వినాలి. మనం మంచి అనుకున్నట్టయితే డైజెస్ట్ చేసుకుంటాం. చెడు ఎవరైనా చెప్పారనుకోండి, ఒక చెవి నుంచి విని ఇంకో చెవి ఎందుకు ఇచ్చాడే అంటే ఆ చెవి నుంచి మనం వదిలేయాలి, దాన్ని మనం పట్టించుకోకూడదు. మనకి ఇష్టం లేని ఎవరైనా చెప్తున్నారనుకోండి మనం వింటాం, కానీ వాటిని మనసు మనసులో తీసుకోకూడదు. ఓ పక్క ఇంకో చెవి ఉంది కాబట్టి ఆ చెవి నుంచి వదిలేయాలన్నమాట. అంటే వినడం అనేది ఫస్ట్ అలవాటు చేసుకోవాలి. ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఎదుటివారు చెప్పింది, ఎదుటివారి గురించి మనం ఏదైనా సరే మనం విషయాలు తెలుసుకున్న తర్వాత మాత్రమే మనం నిర్ణయం తీసుకోవాలి. అంతేకాని ఎవరేదో చెప్పారని మనం మనం తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. అంచేత చెవులు పెద్దవి. పెద్దవి అనగానే అంటే వినడానికి శక్తి కావాలి, వినడానికి శాంతం కావాలి, వినే శక్తి కావాలి. దాని ఏమంటే శ్రవణం అంటారు, శ్రవణం. తర్వాత రెడీ అంటే తల తల కూడా చూడండి స్వామిది చాలా పెద్దది. అంటే అంటే తల పెద్దగా ఉండడం అంటే మన అందులో తత్వం ఏం సూచిస్తున్నాయంటే చక్కటి ఆలోచన కలిగి ఉండాలి, మంచి ఆలోచన కలిగి ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, పక్క వాళ్ళకి మనం సహకారం చేయాలి, పక్క వాళ్ళు ఇబ్బందులు పడినట్లయితే మనం వాళ్ళని ఆదుకోవాలి అనే రకమైన మంచి చక్కటి ఆలోచన అన్నమాట. అందరూ బాగుండాలి అని ఒక ఆలోచన అన్నమాట.
పర పరోపకారం కలిగి ఉండాలి. ఇవి ఇటువంటి ఆలోచనలన్నీ కూడా ఉన్నట్లయితే వాళ్ళకి అది తల పెద్దగా, అంటే తల పెద్దగా ఉండడం అంటే ఇంత ఉండడం అని కాదు అక్కడ. అలాగే అంటే కళ్ళు చిన్నగా ఉంటాయి స్వామికి కావాలా చూడండి. అంటే ఏంటి, సూక్ష్మ పరిశీలన చెయ్యమండి, ఏ విషయాన్నైనా సరే సూక్ష్మంగా ఆలోచించమని, అంటే నిశితంగా ఆలోచించమని అర్థమాట. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకుండా సూక్ష్మంగా ఆలోచించి ఆలోచన శక్తి ప్రతి వారికి కావాలి. అలాగే అంటే నోరు కూడా, ఆ నోరు కూడా చూడండి ఆయనకి ఎలా అంటే ఆలోచించి మాట్లాడాలి. ఏది పడితే అది మాట్లాడడం కాదు, మనం ఎలా పడితే అలా మాట్లాడడం కాదు. ఎవరితో ఎలా మాట్లాడాలి, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, మా నాన్నగారితో ఎలా మాట్లాడాలి, అమ్మతో ఎలా మాట్లాడాలి, ఫ్రెండ్తో ఎలా మాట్లాడాలి, గురువుగారితో ఎలా మాట్లాడాలి, స్నేహితుడితో ఎలా మాట్లాడాలి, భార్యతో ఎలా మాట్లాడాలి, అలాగే ఏంటి బయట వాళ్ళతో, బయట స్త్రీలతో ఎలా మాట్లాడాలి, అంటే ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి. అదే జ్ఞానం. అందుచేతే ఎందుకు మనం గణపతిని పూజించాలి అంటే జ్ఞానం కోసం. మనకి మనం పొందే ఏంటంటే అనంతమైన మనం మనిషికి కావాల్సిన అంటే జ్ఞానం. జ్ఞానం లేకపోయినట్టయితే మనిషి ఎంత చదివినా, ఎంత ఎదిగినా, ఎంత వయసు వచ్చినా, ఎంత డబ్బులు వచ్చినా సరే ఏమీ ఉపయోగం లేదు. అదే జ్ఞానం కోసమే స్వామిని. అలాగే అంటే బొజ్జ, బొజ్జ ఏంటి అంటే చూడండి ఆయన కుర్చీ చాలా పెద్దగా ఉంటుంది బొజ్జ. ఆ బొజ్జ ఏమిటి అంటే మనకి మనిషికి మంచి చెడులను మనం విముడ్చుకుంటాం. ఎవరైనా సరే మనం ఏంటంటే మంచిని విముడ్చుకుంటాం, చెడుని కూడా మనలో దాచుకుంటాం రహస్యంగా. ఇంకేంటే మనం ఆ శక్తి ఉండాలన్నమాట. అంతేగాని మన సమాజంలో మనం వెళ్ళేటప్పుడు మనకి అందరూ మంచి వాళ్ళే ఉండరు. కొంతమంది ఇష్టం లేని వాళ్ళు కనబడచ్చు, ఇష్టం లేని వాళ్ళు మన పక్కనే ఉండొచ్చు. అయినా సరే మనం వాళ్ళు ఓర్చుకోవాలన్నమాట, ఇముడ్చుకోవాలి వాళ్ళన్నమాట. అలాగే ఏకదంతం, ఏకదంతం ఉంది ఆయనకి. అంటే అంటే అది చెడు చెడుని పోగొట్టుకుని మంచిని నిలుపుకోవాలి అని చెప్పి సూచించేది ఏంటంటే ఏకదంతం. అలాగే ఆయన ఇచ్చే ప్రసాదం ఏంటి అంటే కోరిన వరాలు. మనం ఏం కోరుకుంటే అదే. చదువు కావాలి అంటే చదువే. విద్యార్థులు ఏంటంటే ఈ విద్యారంభానికి ముందర ఏంటంటే గణపతి ప్రార్థన చేస్తారు, గణపతి పూజ చేస్తారు, వినాయక చవితి చేస్తారు. అలాగే గృహం కట్టే వాళ్ళకి ఏంటంటే ముందర వినాయకుడు పూజ చేస్తారంటే గృహం నిర్మాణం పూర్తయిపోతుంది, చదువు చక్కగా దివ్యంగా వస్తుంది. అలాగే అంటే ప్ర ఎలక చూడండి, ఎలకలు ఏంటంటే ఆయన వాహనం ఎలక ఏంటంటే కోరిన వరాలు ఇస్తుంది. ఎన్ని కావాలంటే కోరికలు ఎక్కువ వస్తుంటే అంచేతే man's mind is a bundle of desires అన్నాడు ఒక ఆయన ఆర్థికవేత్త. అంటే ప్రతి మనసులోనూ కూడా అనేకమైన కోరికలు ఉంటాయన్నమాట. అంటే ఎలక వంటిది మాట. ఎలక చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుంది అంటే మన కోరికలు కూడా అంత స్పీడ్గా ఉంటూ ఉంటాయన్నమాట. అలాగే అంటే తొండం, దేన్నైనా స్వీకరించే సామర్థ్యం, అంటే ఏ పనైనా చేయగల సామర్థ్యం ఉంటుంది ప్రతి ఒక్క వ్యక్తికి కూడా. అత్యంతమైన సమర్థం సమర్థత అనేది ఒక గణపతిని ఆరాధన వల్లే వస్తుందన్నమాట. అలాగే చేతిలో లడ్డు ఏంటంటే భక్తులకి ఇచ్చే పురస్కారం అన్నమాట. ఎవరైతే మనం భక్తితో పూజిస్తామో వారికి మంచి అనంతమైన పుణ్యఫలం వస్తుందన్నమాట. వాళ్ళు కోరుకున్నది సిద్ధిస్తుంటుందన్నమాట. అంచేతే సిద్ధి గణపతి అన్నారన్నమాట.
సిద్ధి గణపతి, బుద్ధి గణపతి. బుద్ధి సిద్ధి బుద్ధి ఆయన భార్యలు కాబట్టి సిద్ధిస్తుంది, మనం అనుకున్నవి సిద్ధిస్తాయి. అలాగే మనకి బుద్ధి వస్తుందన్నమాట, మనకి జ్ఞానం వస్తుందన్నమాట. అంటే జ్ఞానం అంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏది మంచి ఏది చెడ్డ అది తెలుసు అన్నమాట. అలాగే చేతిలో లడ్డు భక్తులకి పురస్కారం. అభయహస్తం, అభయహస్తం అనగానే అంటే ఆధ్యాత్మికంగా భక్తులకి మోక్షం ప్రసాదించడం అన్నమాట. ఇష్టమైంది ఆయన ఏంది అన్ని ఏ వచ్చినా ఇష్టం లేకపోయినా ఆయనకి ఏ పత్రాలు దొరికినా దొరకపోయినా ఆయనకి ఒకటి వేస్తే మాత్రం ఆయన ఇష్టపడతారు. ఏంటి అంటే గరిక. అంచేత గరికతో పూజ చేయండి. అలాగే ఆయనకి ఆయనకి ఇష్టమైంది ఏంటంటే గరిక కాబట్టి ఆ గరికతో మనం పూజ చేయడం అనేది జరుగుతుంది. మరి దసరా నవరాత్రులు అలాగే గణపతి నవరాత్రులకి ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ ఇవ్వటం అనేది నిజంగా చాలా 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 సంతోషకరమైనటువంటి విషయం. మరి ఈ సందర్భంగా మనం ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మరి విద్యుత్ శాఖ మంత్రి గారికి, అలాగే నారా లోకేష్ గారికి, వారికి ఇటు ఈ నిర్ణయం తీసుకో అంటే ఏంటి, ఏదైనా సరే ఒక మంచి నిర్ణయం హిందువులు సంతోషించే పండుగ. ఇప్పటిదాకా ఎన్నో ప్రభుత్వాలు చూసాం, కానీ గణేష్ ఉత్సవాల్లో జరిపే పందేళ్ళు కానివ్వండి, అలాగే దసరా ఉత్సవాల్లో జరిపినటువంటి పందేళ్ళు కానివ్వండి, తొమ్మిది రోజులకి కూడా ఏంటంటే విద్యుత్తు భారం పడకుండా మరి ప్రభుత్వం అది భరించడం అనేది చాలా చాలా ఎంతో ప్రశంసనీయమైనటువంటి సమర్థనీయమైనటువంటి నిర్ణయం అన్నమాట. హిందువులకి ఎంతో భరోసా అన్నమాట, ఎంతో చాలా సంతోషకరమైనటువంటి వార్త. మరి ఏం చేయంటే మనం వీరు చరిత్రలో నిలిచిపోతుంది ఇది. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా అలా చేయలేదు. మరి అంతేంటే ఈ కాంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకి ఎంతో ఒక హిందువులకి ఇచ్చినటువంటి కానుక మాట. అలాగే ఏంటంటే ఇది మనం ఎందుకు గణపతిని మనం పూజించాం అంటే జ్ఞానం కోసం, శ్రేయస్సు కోసం, విజయం ప్రాప్తించడం కోసం మనం ఏం చేస్తామంటే గణపతి హోమాలు కూడా చేస్తుంటాం. మనం ఏదైనా ఇంట్లో గృహప్రవేశం అనుకోండి, గణపతి హోమం చేస్తాం. అలాగే ఏంటంటే మనం ఏం చేస్తామంటే మనం పూజ చేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ పసుపు గణాధిపతిని మనం పూజ చేసుకుంటాం. అందుచేతండి ఈ రోజున మరి గణపతి పూజ ఆరాధన, అందులో వినాయక చవితి సంబరాలు అందరూ కూడా జరుపుకోవాలని, భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని, వారికి అన్నీ కూడా మనకి మంచి విజయాలు జరగాలని, వాళ్ళు అనుకున్న పనులు జరగాలని మనస వాచ కర్మణ నేను కోరుకుంటూ అందరికీ మన తెలుగు వారందరికీ కూడా ఈ యొక్క వినాయక చవితి సంబరాలు జరుపుకునే ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలి, శుభాలు కలగాలని వాళ్ళకి మనస వాచ కర్మణ మరొకసారి కోరుకుంటూ వారికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. మీ డాక్టర్ చాగంటి narasimharao, ధార్మిక cell B J P co convener, Rajahmundry. నమస్కారం.